వైశాఖ పురాణం 25వ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. భాగవత ధర్మములు. నారదుడు అంబరీష మహారాజుతో ఇట్లు చెప్పుచున్నాడు. శ్రుతదేవముని శ్రుతకీర్తి మహారాజుతో శంఖవ్యాధ సంవాదమును వివరించుచు ఇట్లనెను. స్వామి బ్రహ్మజ్ఞాని, ప్రభువగు శ్రీహరిచే సృష్టింపబడిన కోట్ల కొలదిగా వేల కొలదిగా నున్న జీవులు విభిన్న కర్మలు బహుమార్గములు కలవై విభిన్న స్వభావములు కలిగి మిక్కిలి విభిన్నులై ఉన్నారు. దీనికి కారణమేమి? నాకు దీనిని వివరింపుడని అడిగెను. అప్పుడు శంఖుడు ఇట్లనెను. కిరాత, వినుము. సత్వరజస్తమో గుణత్రయ ముననుసరించి జీవులు ఏర్పడిరి. రాజసులు రాజస కర్మలను, తామసులు తామస కర్మలను, సాత్వికులు సాత్విక కర్మలను చేయుచుందురు. ఈ జీవులు తమ జీవనమున చేసిన కర్మలను బట్టి సత్వరజస్తమో గుణముల పాళ్ళు ఎక్కువ తక్కువల అగుచుండును. అందువలన వారు ఎక్కువ కర్మకు ఎక్కువ ఫలమును, తక్కువ కర్మకు తక్కువ ఫలమును పుణ్యపాపముల రూపమున సుఖదుఖముల నందుచుందురు. ఈ జీవులు తాము చేసిన కర్మలను అనుసరించి ఒకప్పుడు దుఃఖమును, మరొకప్పుడు సుఖమును, ఇంకొకప్పుడు భయమును అగు ఫలములను పొందుచున్నారు. వీరు మాయకు లోబడి ఈ మూడు గుణములకును బద్ధులై తాము చేసిన గుణకర్మలకు తగిన ఫలమును పొందుచు మాయకు లోబడి మరల కర్మలను గుణానుకూలముగా చేయుచు తగిన ఫలితములనందుచున్నారు. మాయకు లోబడి వారి గుణకర్మల వలని మార్పులు చేర్పులు ఆ జీవులకే గాని మాయకేమియు మార్పులేదు. తామసులైన వారు పెక్కు దుఃఖములను అనుభవించుచు తామస ప్రవృత్తి కలవారై ఉందురు. నిర్దయులై క్రూరులై ద్వేషముతోనే జీవింతురు. వారు రాక్షస జన్మ మొదలుకొని పిశాచ జన్మాంతముగా తామస మార్గమునే చేరుచుందురు. రాజస ప్రవృత్తులు మిశ్రమ బుద్ధితో పుణ్యపాపములను రెండింటినీ చేయుచుందురు. పుణ్యము నధికముగా చేసిన స్వర్గమును, పాపము నెక్కువైన నరకమును పొందుచుందురు. కావున నీరు నిశ్చయజ్ఞానం లేనివారై మందభాగ్యులై సంసార చక్రమున భ్రమించుచుందురు. సాత్వికులైన వారు ధర్మశీలురై దయాగుణ విశిష్టులై శ్రద్ధ కలిగిన వారై ఇతరులను చూచి అసూయపడని వారై సాత్విక ప్రవృత్తిని ఆశ్రయించి యుందురు. వీరు తేజశ్శాలురై గుణత్రయ శక్తిని దాటి నిర్మలులై ఉత్తమ లోకములను అందుదురు. ఇందువలన శ్రీహరి సృష్టించిన జీవులు విభిన్న కర్మలు కలవారు, విభిన్న భావములు కలవారు, విభిన్న విధములు కలవారు అగుచున్నారు. ప్రభువగు శ్రీహరి జీవుల గుణకర్మలను అనుసరించి వారిచే ఆయా కర్మలను చేయించుచున్నాడు. జ్ఞానవంతుడు స్వరూపమును చేర సమర్థుడగుచున్నాడు. సంపూర్ణ కాముకుడైన శ్రీహరికి భేదబుద్ధి, దయ స్వభావము లేవు. సృష్టి స్థితి లయములను సమముగనే జీవుల గుణకర్మలను అనుసరించి చేయుచున్నాడు.
కావున జీవులందరును తాము చేసిన గుణకర్మలననుసరించియే తగిన ఫలములను, శుభములను, అశుభములను, సుఖమును, దుఃఖమును, మంచిని, చెడును పొందుచున్నారు. తోటను నాటినవాడు అన్ని మొక్కలకును సమముగనే నీరు మున్నగు వానిచే సంరక్షణ చేసినను ఆ చెట్లు తమ స్వభావమునకు తగినట్లుగా ఎత్తుగాను, పొట్టిగాను, లావుగాను, సన్నముగాను వివిధ రీతులలో పెరుగును. అచట నాటబడినది ముండ్ల చెట్టు అయినచో ముండ్ల చెట్టు వచ్చును. పండ్ల చెట్టు అయినచో పండ్ల చెట్టు వచ్చును. ఇచట గమనింపవలసిన విషయమొకటి కలదు. జీవి చేసిన కర్మలు చెడ్డవైనచో అతని కర్మానుభవం వలన ముండ్ల చెట్టు విత్తనమగును. కర్మలు మంచివైనచో అతని కర్మఫలము పండ్ల చెట్టు విత్తనమగును. భగవంతుని రక్షణ మనకుండును కాని మనము ముండ్ల చెట్లమా పండ్ల చెట్లమా యన్నది మన కర్మలను గుణములను అనుసరించి ఉండును. తోటకాపరి ఒకే కాలువ ద్వారా వానికి నీటిని పంపును. కాని ఆ చెట్ల తీరు వేరుగా నుండుటకు తోటకాపరి వాని గుణములు కారణములు కావు. ఆ చెట్లలోని లక్షణమే వాని వైవిధ్యమునకు కారణమగును కదా అని శంఖుడు వివరించెను. కిరాతుడు, స్వామీ, సంపూర్ణ జ్ఞాన సంపద కలవారికి సృష్టి స్థితి లయములలో ఎప్పుడు ముక్తి కలుగునో చెప్పుమని అడిగెను. శంఖుడు ఇట్లనెను. 4000 యుగములు బ్రహ్మకు పగలు రాత్రియు, 4000 యుగములు కాలమే. ఇట్టి ఒక రాత్రి ఒక పగలు బ్రహ్మకు ఒక దినము. ఇట్టి 15 దినములొక పక్షము. ఇట్టి రెండు పక్షములొక మాసము. రెండు మాసములొక ఋతువు. మూడు ఋతువులొక ఆయనము. రెండు ఆయనములొక సంవత్సరము. ఇట్టి సంవత్సరములు దివ్యములు నూరైనచో దానిని బ్రహ్మకల్పమందురు. ఒక బ్రహ్మకల్పము ముగియగనే ప్రళయమేర్పడును అని వేదవిధులందరు మానవులు అందరును నశించినప్పుడు మానవ ప్రళయం బ్రహ్మమానమున నొక దినము గడువగా వచ్చిన ప్రళయము దిన ప్రళయము. బ్రహ్మమానమున 100 సంవత్సరములు గడువగా వచ్చినది బ్రహ్మ ప్రళయమని ప్రళయములు మూడు విధములని చెప్పిరి. బ్రహ్మకు ఒక ముహూర్తకాలము గడిచినచో మనువునకు ప్రళయమగును. ఇట్టి ప్రళయములు 14 గడిచినచో దీనిని దైనందిన ప్రళయమని అందురు. మన్వంతరమున మూడు లోకములు మాత్రమే నశించును. అందు చేతనములు మాత్రం నశించి అచేతనములగు లోకములు నశింపవు, జలపూర్ణములై యుండును. మన్వంతరము కాగానే చేతనములు తిరిగి జన్మించును. దైనందిన ప్రళయమున స్థావర జంగమములన్నియు లోకములతో పాటు నశించును. బ్రహ్మ నిద్రింపగా సత్యలోకము తప్ప మిగిలిన లోకములన్నియు నశించును. ఆ లోకముల అధిపతులు లోకములు చేతనములు నశించును. తత్వజ్ఞానము గల దేవతలు కొందరు మునులు సత్యలోకమున నున్నవారు దినప్రళయమున నశింపక బ్రహ్మతో పాటు నిద్రింతురు. దినకల్పము పూర్తియగు వరకు ఆ జ్ఞానులట్లే నిద్రింతురు. రాత్రి గడువగనే మరల యథాప్రకారముగా జ్ఞానులకు మెలకువ వచ్చును. బ్రహ్మ సృష్టి మరల మన్వంతరములు ప్రారంభమగును. ఋషులను, దేవతలను, పితృదేవతలను, లోకములను, ధర్మములను, వర్ణములను, దేశములను, శ్రీహరి అవతారములను సృష్టించును. ఈ దేవతలు, మునులు బ్రహ్మ కల్పము ముగియు వరకునుందురు. ఆయా రాశులయందున్న దేవతలు, మునులు తమకు విహితములగు వేదధర్మములననుసరించుచు ఆయా గోత్రములయందు జన్మించి తమ తమ నియమిత కర్మలను చేయుచుందురు. కలియుగాంతమున రాక్షసులు, పిశాచములు మున్నగు వారు కలితో కలిసి నరక స్థానమును చేరుదురు. ఆ పిశాచ గణముల యందున్న వారు తమ కర్మలను అనుసరించి జన్మించి తగిన కర్మలను చేయుచుందురు. బ్రహ్మ మున్నగు వారి సృష్టి కాలమును ముక్తి కాలమును వినుము. శ్రీ మహావిష్ణువు కన్నుమూయుట బ్రహ్మదేవునకొక బ్రహ్మకల్పమగును. మరల కనురెప్ప పైకి లేచినప్పుడు శ్రీహరికి తనలోనున్న లోకములను సృష్టింపవలెనను కోరిక కలుగును. అప్పుడు తన ఉదరమున సృష్టింపదగిన వారు లింగశరీరులు, లింగశరీర భంగమైన వారునగు జీవులనేకులుందురు. శ్రీ మహావిష్ణువు కుక్షిలో నిద్రించువారు, మెలకువగా నున్నవారు, అజ్ఞాన దశలో నున్నవారు, లింగభంగశరీరులు, పిపీలికాది మానవాంత జీవులు, ముక్తినందినవారు, బ్రహ్మ మొదలు మానవుల వరకు నుండు జీవులు వీరందరునుండి శ్రీహరిని ధ్యానించుచుందురు. కన్ను తెరిచిన శ్రీహరి వాసుదేవ వ్యూహుడు జీవులు వీరందరునుండి శ్రీహరిని ధ్యానించుచుందురు. కన్ను తెరిచిన శ్రీహరి వాసుదేవ వ్యూహమున బ్రహ్మకు సాయుజ్యం నిచ్చును. కొందరికి తత్వజ్ఞానమును, సారూప్యముక్తిని, సామీప్యముక్తిని, సాలోక్యముక్తిని వారి వారికి తగినట్లుగా అనిరుద్ధ వ్యూహముననుసరించి వారి వారికి ఇచ్చును. ప్రద్యుమ్న వ్యూహముననుసరించి సృష్టి చేయగోరును. మాయా జయ కృతి శాంతియను నాలుగు శక్తులను వాసుదేవ అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ అను నాలుగు వ్యూహముల నుండి వరించెను. ఇట్లు నాలుగు శక్తులు నాలుగు వ్యూహములు కలిగి శ్రీ మహావిష్ణువు పూర్ణకాముడై భిన్న కర్మాశయమైన ప్రపంచమును సృష్టించెను. యోగమాయను నాశ్రయించిన శ్రీహరి కన్ను మూయగా బ్రహ్మకు రాత్రి యగును. సంకర్షణ వ్యూహమున సర్వమును నశింపజేయును. శ్రీహరి కృత్యములు బ్రహ్మాదులకైనను ఎరుగరావు అని శంఖుడు వివరించెను. అప్పుడు కిరాతుడు స్వామీ, శ్రీ మహావిష్ణువునకిష్టములగు భాగవత ధర్మములను వినగోరుచున్నాను, దయయుంచి చెప్పగోరుదునని అడిగెను. అప్పుడు శంఖుడిట్లనెను: చిత్తశుద్ధిని కలిగించి సజ్జనులకుపకారమును చేయు ధర్మము సాత్విక ధర్మము, ఎవరు నిందింపనిది.
శృతి ప్రతిపాదితము, నిష్కామము, లోకములకు విరుద్ధము కానిది యగు ధర్మము సాత్విక ధర్మమనియు పెద్దలు చెప్పిరి. బ్రాహ్మణాది వర్ణములచేత, బ్రహ్మచర్యాది ఆశ్రమములచే విభిన్నములగు ధర్మములు నిత్య నైమిత్తిక కామ్యములని మూడు రీతులుగా విభక్తములైనవి. నాలుగు వర్ణముల వారును తమ తమ ధర్మములనాచరించి శ్రీహరికి ఫల సమర్పణ చేసినచో అవి సాత్విక ధర్మములందురు. శుభకరములగు భగవంతునికి చెందిన కర్మలన్నియును సాత్వికములనియమిరి. శ్రీమహావిష్ణువును విడిచి మరొక దైవము ఇట్టి వీరినే భాగవతులనవలెను. ఎవరి చిత్తము విష్ణువు నందును, నాలుక శ్రీహరినామోచ్చారణయందును, హృదయము విష్ణుపాదములయందును సక్తములై యుండునో వారే భాగవతులు. సదాచారములయందాసక్తి కలిగి అందరికీ ఉపకారము చేయుచు మమకారము లేనివారు భాగవతులు. వీనియందు నమ్మక శాస్త్రములు, గురువు, సజ్జనులు, సత్కర్మలు ముఖ్యముగా గలవి రాజస ధర్మములు. యక్షులు, రాక్షసులు, పిశాచాదులు యందు దైవములు. వీరిలో కనిష్ఠులు హింసాస్వభావులు. వీరి ధర్మములు తామసములు. సత్వగుణము కలవారు విష్ణుప్రీతికరములు శుభప్రదములగు ధర్మములను నిష్కామము జేయుదురు. విష్ణువుపై భక్తి కలిగియుందురో వారు భాగవతులు భక్తులు. వేదశాస్త్రాదులయందు చెప్పబడి శాశ్వతములై విష్ణుప్రీతికరములైన ధర్మములనాచరించువారు భాగవతులు. అన్ని దేశములయందు తిరుగుట, అన్ని అందరి కర్మలను చూచుట, అన్ని ధర్మములను వినుట, సుఖములపై ఆసక్తి లేకుండుట భాగవతుల లక్షణము. నపుంసకునకు సుందరీమణులు పనికిరానట్లుగా ఈ ప్రపంచ భోగములన్నియు జ్ఞానులకు ఉపయోగింపవు. చంద్రుని చూచి చంద్రకాంత శిల ద్రవించినట్లు సజ్జనులకు మంచివారిని చూచినంతనే మనసు ద్రవించును. ఉత్తమములగు శాస్త్ర విషయములను వినుట వలన సజ్జనుల మనస్సు ప్రదీప్తమై సూర్యకిరణములకు సూర్యకాంత శిల మండినట్లు ప్రజ్వలించును. కోరికలేని జనులను శ్రద్ధతో కూడి విష్ణుప్రీతికరములగు పనులను చేయువాడు భాగవతులు. ఇహపరలోకమును కలిగించు విష్ణుప్రీతికరములగు గుణములు సర్వదుఃఖములను నశింపజేయును. పెరుగును మధించి సారభూతముగా వెన్నను స్వీకరించునట్లు అన్ని ధర్మముల సారము వైశాఖ ధర్మములని శ్రీహరి లక్ష్మీదేవికి పాలసముద్రమున నున్నప్పుడు చెప్పెను. బాటసారులకు మార్గమున నీడనిచ్చునట్టి మండపములను, చలివేంద్రముల నేర్పరచుట, విసనకర్రలతో విసురుట మరియు ఉపచారములను చేయుట, గొడుగు, చెప్పులు, కర్పూరము, గంధము దానమిచ్చుట, వైభవమున్నచో వాపి కూప తటాకములను త్రవ్వించుట, సాయంకాలమున పానమును పుష్పములను ఇచ్చుట, తాంబూల దానము, ఆవుపాలు మొదలగు వానినిచ్చుట, ఉప్పు కలిసిన మజ్జిగను బాటసారులకిచ్చుట, తలంటి పోయుట, బ్రాహ్మణుల పాదములను కడుగుట, చాప, కంబళి, మంచము, గోవు మున్నగు వానిని ఇచ్చుట, తేనె కలిసిన నువ్వుల నిచ్చుట ఇవన్నియు పాపములను పోగొట్టును. సాయంకాలమున చెరుకుగడ నిచ్చుట, దోసపండ్ల నిచ్చుట, పండ్ల రసముల నిచ్చుట, పితృదేవతలకు తర్పణలిచ్చుట ఇవి వైశాఖ ధర్మములు. అన్ని ధర్మములలో నుత్తమములు. ప్రాతకాలమున స్నానమాచరించి విహితములగు సంధ్యావందనాదుల ఆచరించి శ్రీహరిని పూజించి శ్రీహరి కథలను విని యథాశక్తి దానములు చేయవలెను. వైశాఖం తలంటి పోసుకొనరాదు. కంచు పాత్రలో భుజింపరాదు. నిషిద్ధములగు ఉల్లి మొదలగువానిని భక్షింపకుండుట, పనికి మాలిన మాటలను పనికి మాలిన పనులను వైశాఖమున చేయరాదు. సొరకాయ, వెల్లుల్లి, నువ్వులపిండి, పులికడుగు, చద్ది అన్నం, నేతి బీరకాయ మున్నగు వానిని వైశాఖమున నిడువవలెను. బచ్చలకూర, ములగ కాడలు, పండని వండని పదార్థములు, ఉలువలు, చిరుశనగలు వీనిని తినరాదు. ఒకవేళ పైన చెప్పబడిన వానిలో దేనిని భుజించినను నూరుమార్లు నీచ జన్మం నందును. తుదకు మృగమై జన్మించును. ఇందు సందేహం లేదు. ఈ విధంగా శ్రీహరి ప్రీతిని కోరి వైశాఖ మాసమంతయు వ్రతము నాచరింపవలెను. తాను ఆ మాసమున ప్రతిదినము పూజించిన లక్ష్మీనారాయణ ప్రతిమను వస్త్రములతో దక్షిణలతో యథాశక్తి వైభవంగా బ్రాహ్మణునకీయవలెను. వైశాఖ బహుళ ద్వాదశి నాడు పెరుగు కలిపిన అన్నమును జలకలశమును తాంబూల దక్షిణములను ఇచ్చిన యమధర్మరాజు సంతసించెను. వైశాఖే సితద్వాదశ్యాం దద్యాద్దధ్యన్నమంజసా సోదకుంభం సతాంబూలం సఫలంచ సదక్షిణం దదామి ధర్మరాజాయ తేవ ప్రీణాతు వై యమః. పితృదేవతల గోత్రనామములను చెప్పి పెరుగు అన్నమును గురువులకు శ్రీహరి ఇచ్చిన పితృదేవతలు సంతసింతురు. శీతలోదక దధ్యన్నం కాంస్యపాత్రస్థముత్తమం సదక్షిణం స తాంబూలం సభక్ష్యంచ ఫలాన్వితం దదామి విష్ణవే తుభ్యం విష్ణులోక జిగీషయా ఇతి దత్వా యథాశక్త్యా గాంచ దద్యాత్ కుటుంబిని. చల్లని ఉదకమును పెరుగు కలిపిన అన్నమును కంచుపాత్రలో నుంచి దక్షిణ తాంబూలము భక్ష్యములు ఫలములు ఉంచి పిల్లలు గల వానికి బ్రాహ్మణునకు ఇచ్చి గోదానం చేసిన శ్రీహరి లోకము కలుగును. ఆడంబరం కపటము లేకుండా వైశాఖమాస వ్రతం ఆచరించినచో వాని సర్వపాపములను పోవుటయేగాక వాని వంశమున 100 తరముల వారు పుణ్యలోకమును నందుదురు. వైశాఖ వ్రతం ఆచరించిన వారు మరణానంతరమున సూర్యలోకమును శ్రీహరిలోకమును చేరుదురు అని శంఖముని కిరాతునకు వైశాఖ ధర్మములను వివరించుచుండగా ఐదు కొమ్మలు గల మర్రిచెట్టు నేలపై పడెను. అందరూ ఆశ్చర్యపడిరి. ఆ చెట్టు తొర్రలో నుండి పెద్ద శరీరము గల భయంకర సర్పం బయటకు వచ్చి సర్పరూపమును విడిచి ఆ మునికి తలవంచి నమస్కరించి నిలిచెను అని శ్రుతదేవుడు శ్రుతకీర్తికి చెప్పెను. ఈ విషయమును నారదుడు అంబరీషునకు చెప్పెను. వైశాఖ పురాణం 25వ అధ్యాయం సంపూర్ణం.